ఫోక్ డాన్సర్ జానులూరి జానులూరి దిలీప్ దేవగన్ పెళ్లి చేసుకోబోతున్నారు. వాళ్ళని విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. పాపం వాళ్లకు కూడా ఒక లైఫ్ ఉంది. నిజమే, నేను కూడా గమనించిన ఫేస్బుక్లలో ఈ ఈ ఫోక్ డాన్సర్ జానులూరి అదేవిధంగా దిలీప్ దేవగన్ వీళ్ళిద్దరూ మ్యారేజ్ చేసుకోబోతున్నారు. దానికి సంబంధించి వాళ్ళు ఆ అమ్మాయి ప్రకటన చేసింది, ఇటు ఈ అబ్బాయి ప్రకటన చేసిండు. కానీ మరి ఎందుకు వాళ్ళని విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు అనేది మాత్రం ఒక అర్థం లేని అర్థం లేకుండా చేస్తున్నారు. గతంలో ఆ అమ్మాయికి వివాహం జరగవచ్చు, గతంలో ఆ అమ్మాయి ప్రేమించి పెళ్లి చేసుకోవచ్చు. వాళ్ళు విడిపోవడానికి ఒక ఏదో ఒక డార్క్ లైన్ ఉంటుంది, ఏదో ఒక డార్క్ స్టోరీ ఉంటుంది, బయటికి చెప్పుకోలేని ఒక స్టోరీ ఉంటుంది. అది అది అయిపోయింది, అది ఇక ముగిసిపోయింది. ఇప్పుడు గా మాధురి ఉన్ను గా దువ్వాడ శ్రీనివాస్ ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. ఆయనకి ఒక యాభై ఎనిమిది యాభై తొమ్మిది సంవత్సరాలు, ఆమెకు ఒక ముప్పై ఎనిమిది సంవత్సరాలు. కోటీశ్వరులు. వాళ్ళను కూడా ట్రోలింగ్ చేసిండు. వాళ్ళు ధైర్యంగా నిలబడ్డారు, పెళ్లి చేసుకున్నారు. దానికి మనం వాళ్ళని ఏమనవలసిన అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళు ధైర్యంగా చట్టబద్ధంగా పెళ్లి చేసుకున్నారు. ఇంకా వాళ్ళని ఇంకేం అనలేం, అది తప్ప ఒప్ప ఇంకా జడ్జిమెంటు చేయలేం మనం. అదేవిధంగా జానులూరి కావచ్చు, లేకపోతే దిలీప్ దేవగన్ కావచ్చు, వాళ్ళిద్దరికీ నచ్చింది, వాళ్ళు వివాహం చేసుకుంటారు. బహిరంగంగా వచ్చి ప్రకటన చేసిండు. బహిరంగంగా రాకుండా చీకటి జీవితాలను అనుభవిస్తూ చీకటి రిలేషన్స్ పెట్టుకున్న వాళ్ళకంటే బహిరంగంగా వచ్చి మేమిద్దరం వివాహం చేసుకుంటున్నామని చెప్పడం నిజంగా వాళ్ళిద్దరి జీవితానికి మనం వదిలిపెట్టాలి. ఆ టోనీ డాన్సర్ టోనీ కూడా పాపం ఆయన కూడా ఏదో బా బాధపడి ఉంటాడు, ఎంతో ప్రేమించి ఉంటాడు జానులూరిని, ఎన్నో ఆశలు పెట్టుకుంటూ ఉంటాడు, ఎంతో కలిసి జీవించాలని ఉంటుంది. ఎక్కడో వాళ్ళ ఇద్దరి మధ్య ఆ లైన్ చెరిగిపోయి ఉంటుంది. ఇంకా అది ఆ ఇద్దరిట్లో ఎవరి తప్ప అనేది ఆ ఇద్దరి మనుషులకు మాత్రమే తెలిసి ఉంటుంది, బయట నుండి చూసే మనకు తెలిసి ఉండదు. కాబట్టి వాళ్ళను తీవ్రంగా ట్రోల్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఆఖరికి ఆ అమ్మాయి తన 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 ధైర్యాన్ని కోల్పోయి ఇక నేను ఆత్మహత్య చేసుకుంటా అనే కాడికి వీడియో చేయవలసి వచ్చింది. ఆ వీడియోను కూడా కొంతమంది దరిద్రులు ఉంటారు కదా, సన్నాసులు, నువ్వు డ్రామా కోసమే ఇదంతా చేసినావు, ప్రజల సానుభూతి కోసం ఈ వీడియో చేసినావు, నిన్ను క్షమించేది లేదు, ఇక ఆమె కంటే పాపాత్మురాలు లేదన్నట్టు, ఆమె కంటే ఇక అసలు వేరే చెడ్డ వ్యక్తులే లేరన్నట్టు, చెడ్డ వ్యక్తుల్లో ఆమె ఇక బెంచ్ మార్క్ అన్నట్టు ఆమెను ట్రోల్ చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. వాళ్ళిద్దరు బహిరంగంగా వచ్చి మా ఇద్దరికి మేమిద్దరం ఇష్టపడ్డాం, ఇష్టపడడం అనే కంటే పరస్పర ఒప్పందం ఇక అంతే. ఇక్కడ ప్రేమ అనేది ఒకటి ట్రాష్, కానీ ప్రేమ అనేది ఒకటి ట్రాష్ కాకపోతే పరస్పర అంగీకారం, ఒకరికి ఒకరం, ఓకే నేను నిన్ను చేసుకుంటా నువ్వు నన్ను చేసుకో, ఇది ఒకటి ఉంటుంది. ఎందుకంటే వంద సార్ల ప్రేమ పుట్టదు, వంద సార్లు ప్రేమ పుడుతూనే పోదు, అవసరాల కోసం పుడుతుంటాయి కొన్ని ప్రేమలు. కాబట్టి అది పరస్పర ఒప్పందం ఒప్పందంతో వాళ్ళిద్దరు వివాహం చేసుకోబోతున్నారు. వీలైతే దీవించండి, మీకు వాళ్ళిద్దరి మీద కోపం ఉంటే సపరేట్గా మీరు పక్కకు జరగండి. అంతేగాని వాళ్ళిద్దరి ప్రైవసీని, వాళ్ళిద్దరి వాళ్ళిద్దరికా జీవించాలనుకుంటున్నారు. కొంతమంది దొంగలు ఉంటారు, అసలు ఏం చేస్తారో తెలియదు. అలాంటి వాళ్ళకంటే ఇలాంటి వాళ్ళు నయం కదా. బహిరంగంగా సమాజంలోనే ఉంటారు, అహో వాళ్ళిద్దరు భార్యాభర్తలాట అని మనకు ఒక అవగాహన ఉంటుంది. అసలు ఏం చేస్తానో ఏ బంధమో తెలియకుండా రిలేషన్లో పెట్టుకున్న వాళ్ళకంటే వాళ్ళిద్దరు నయం. వాళ్ళిద్దరిని అనవసరంగా ట్రోల్ చేసి వాళ్ళిద్దరికి మనోవేదన మిగల్చకండి. వాళ్ళ వ్యక్తిగత జీవితంలోకి పోయి మనం ఏం జరుగుతుంది అని తొంగి చూడడం అనేది అత్యంత నేరం, అది అత్యంత జుగుప్సకరమైన ఆలోచన. కాబట్టి వాళ్ళని వాళ్ళ జీవితానికి వాళ్ళని వదిలేయండి. తప్ప ఒప్ప వాళ్ళిద్దరూ కలిసి పెళ్లి చేసుకోబోతున్నారు, వాళ్ళు నష్టపోతారా బాగుపడతారా అది వాళ్ళిద్దరి ఇష్టం. కాబట్టి వాళ్ళిద్దరిని తిట్టడం అనేది మనకు ఎలాంటి హక్కు లేదు, మనకు ఎలాంటి అధికారం లేదు వాళ్ళిద్దరిని నిందించడం అనేది. కాబట్టి వాళ్ళిద్దరిని దీవించే హృదయం ఉంటే దీవించండి, లేకపోతే నోరు మూసుకొని కూర్చోండి. కాకపోతే కావ కానీ వాళ్ళ వాళ్ళ మీద ట్రోలింగ్ చేయకండి, అది మంచి పద్ధతి కాదు.